తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Camera on fast Naidu, camera on వాళ్ళిద్దరిని చూపించు ఒకసారి. చూశారుగా, ఆ వ్యక్తికి రెండు కళ్ళు కనిపించవు, అంధుడు. వారి భార్య తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టి మళ్ళీ వెళ్ళారు. ఒకసారి ఆయనతో మనం మాట్లాడదాం. యాక్చువల్గా నేను ఈరోజు ప్రజా దర్బార్ ఉంటుంది. ప్రజా దర్బార్లో ప్రజాభవన్ దగ్గరికి చాలామంది వచ్చి బాధితులు తమ సమస్యలు చెప్పుకుంటారు, అప్లికేషన్లు ఇస్తారు. ఆ ప్రోగ్రామ్ కవర్ చేయడానికి నేను వెళ్తుంటే మార్గ మధ్యలో ఇక్కడ ఈ సీన్ నాకు కనిపించింది. రెండు కళ్ళు కనిపించవు అతనికి. ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం, అతని సమస్యలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే భయ్యా, నేను టీవీ ఛానల్ నుంచి వచ్చాను, Manamtv నుంచి.
Manamtv.
నా పేరు వలి. మీకు రెండు కళ్ళు కనిపించవా?
రెండు కన్ను లేదు నాకు.
పుట్టుకతోనే ఈ సమస్య ఉందా మీకు?
పుట్టినప్పుడు నుంచి చంద్రకిరణ్ కడుపులో ఉన్నప్పుడు కన్ను ఇట్లా రెండు కన్ను బంద్ ఉన్నాయి, ఏం చూడలేదు, నాకు ఏం తెలియదు.
ఆహా, మీకు పుట్టడం పుట్టడంతోనే కళ్ళు లేవు.
కన్ను లేదు.
ఓకే, మీరు ఇక్కడ నిలబడ్డప్పుడు వచ్చి ఎవరన్నా హెల్ప్ చేసి డబ్బులు ఇస్తూ ఉంటారా?
ఐదు రూపాయలు పది రూపాయలు వాళ్ళ ఇష్టము ఇచ్చి మాట్లాడి వెళ్ళిపోతారు.
ఇప్పుడు ఇంతకుముందు మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చింది మీ భార్యనా?
భార్య.
అంటే డైలీ ఏ టైంకి వస్తారు, ఏ టైంకి వెళ్తారు మీరు?
సెవెన్ ఫార్టీ ఫైవ్కి వస్తా, ఏడున్నర లేకుంటే ఏడు నలభై ఐదు.
అంటే నాలుగైదు గంటలే ఉంటారు ఇక్కడ.
ఏడు ఏడు నుంచి హిసాబ్ చేసుకో ఎంత అవుతుంది. ఏడు గంటల నుంచి పదకొండు దాకా, నాలుగు గంటలు.
పదకొండు నాలుగు గంటలు అనుకోండి. ఎవరన్నా సాయం చేస్తే ఎంత వస్తుంది?
దేవుడు వస్తుంది మూ మూడు వందలు, రెండు వందలు, మూడు వందల యాభై అట్లా. దేవుడు ఎంత వచ్చినా అంత.
మరి వెళ్ళేటప్పుడు ఎట్లా? పదకొండు మళ్ళీ వస్తారు.
నా నా భార్య వస్తారు, మళ్ళీ వచ్చి తీసుకుపోతారు. ఎవరన్నా టిఫిన్ చేపిస్తారు, ఎవరన్నా డబ్బులు ఇస్తారు, లేకుంటే వెళ్ళిపోతారు. ఏం వాళ్ళకి ఎవరు ఆశ ఉంటే ఇస్తారు, పది రూపాయలు ఇస్తారు, యాభై రూపాయలు ఇస్తారు, పది రూపాయలు ఇస్తారు, రెండు రూపాయలు ఇస్తారు, ఎంత అంటే అంత.
ఎంతంటే అంత ఇస్తారు. ఓకే, ఎక్కడ ఉంటారు భయ్యా మీరు?
ఎంఎస్ ఇది అబుబకర్ మసీద్, బిఎస్ ఎంఎస్ మక్తా,
ఎంఎస్ మక్తా అంటే ఇక్కడ పక్కన బస్తీయా? ఓకే, మీదేంది ఓన్ హౌసా రెంట్ హౌసా ఉండేది ఎట్లా?
సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కిరాయా, ఇల్లు కిరాయా.
ఏంటిది? రెంట్ కొంటున్నారు బస్తీలో. బస్తీలో రెంట్కి ఉంటున్నాను అని చెప్పిన అస్లాం భయం చూస్తే ఎందుకో నాకు చాలా ఆశ్చర్యం వేసింది.
అస్లాం భాయ్తో కలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉన్న పరిస్థితిని ఒకసారి చూడాలనిపించింది. అస్లాం భయ్య ఇల్లు చూడాలనిపించింది. రోజు అయితే అస్లాం భయ్య వాళ్ళ భార్యనే తీసుకొచ్చి అక్కడ నిలబెట్టి వెళ్తూ ఉంటారు. ఇప్పుడు ఇంటికి నేను తీసుకువెళ్తున్నాను, నాకే దారి చూపిస్తారు ఆయన. అస్లాం భయ్య, ఇప్పుడు మనకి ఇక్కడ స్టేషన్ వచ్చింది. స్టేషన్ నుంచి ఎట్లా పోవాలి మనం ఇంటికి? ఇప్పుడు ఎట్లా బయటికి పోవాలా స్టేషన్ నుంచి?
మెట్లు ఎక్కి అటు వెళ్ళాలి.
ఓహో, మెట్లు ఎక్కి వెళ్ళాలి. ఒక స్టిక్తో టచ్ చేస్తే నీకు ఏది ఎక్కడ ఉన్నదో తెలిసిపోతుందా? అలా రోజు తను వచ్చే దారిలో చేసే పనుల గురించి ఇద్దరం మాట్లాడుకుంటూ వెళ్తున్నాం. మీ ఇంటికి దారి నువ్వే చూపించాలి నాకు. స్టేషన్ నుంచి బయటకు వచ్చాము, ఇప్పుడు ఎట్లా పోవాలి?
దారిలో పోవాలి.
ఎట్లా? నెక్లెస్ రోడ్ రైల్వే స్టేషన్ మెట్లు దిగి ఇలా బయటకొచ్చాం. అలా అస్లాం భాయ్ నాకు దారి చూపిస్తూ తన ఇంటికి తీసుకెళ్తున్నారు.
ఇదే यही.
అస్లాం భయ్య ఇంటికి అస్లాం భయ్యనే నన్ను తీసుకొచ్చాడు. లోపల ఆయన ఇంట్లోకి వెళ్ళి కూర్చున్నారు. ఒక ఇంటి పరిసరాలని ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అస్లాం భయ్య డైలీ ఇది కార్నర్లో వాళ్ళ ఇల్లు ఉంది. డైలీ ఆయన ఇక్కడి నుంచే అక్కడ ఆయన రోజు ఎక్కడైతే నిలబడి అడుక్కుంటాడో వాళ్ళ మిస్సెస్ ఇక్కడి నుంచి అక్కడికి సేమ్ ఆ బ్రిడ్జ్ మీద నుంచి, రైల్వే ట్రాక్ బ్రిడ్జ్ మీద నుంచి తీసుకురావటం, మళ్ళీ అక్కడ నిలబెట్టడం, మళ్ళీ ఇటువైపు రావటం, ఇట్లా ఉంటుంది పరిస్థితి. ఒకసారి మనం ఇంటి లోపలికి వెళ్దాం. అస్లాం భయ్య ఇంట్లోనే ఉన్నాడు.
అస్లాం భయ్య ఇంటికి ఆయన నన్ను తీసుకొచ్చాడు. ప్రస్తుతం అస్లాం భయ్య ఇంట్లో పరిస్థితి మనం చూస్తున్నాము. చాలా చిన్న ఇంట్లో ఆయన ఉంటున్నాడు. ఆయనకి ఐదుగురు ఆడపిల్లలు, ఒక అమ్మాయికి పెళ్లి కూడా అయిపోయింది. ఇంకా నలుగురు చదువుకుంటున్నారని చెప్పేసి అంటున్నారు. మన ఇంట్లో ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాము, చాలా చిన్న గది. అయితే అస్లాం భయ్య ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇంట్లో మీరు?
ఎయిటీన్ ఎయిటీన్ అవర్స్ పద్దెనిమిది సంవత్సరం నుంచి మక్తలా ఉన్నా, ఎంఎస్ మక్తా ఇది.
పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ. సో అప్పటి నుంచి మీకు సొంత ఇల్లు లేదా ఇక్కడ?
సొంత ఇల్లు లేదు.
మరి ఎట్లా సొంత ఇల్లు కోసం ప్రభుత్వం అప్లికేషన్ ఏం పెట్టుకోలేదా?
ఇప్పుడు పెట్టిన డబల్ బెడ్రూమ్ అవసరంతో పెట్టిన అప్లికేషన్ పెట్టిన. అంటే ఇప్పుడు ఎలక్షన్ అయింది కదా, ఇప్పుడు డబల్ బెడ్రూమ్ వచ్చింది. ఇప్పుడు నాకు డబల్ బెడ్రూమ్ కొల్లూరు దాకా ఇచ్చినారు.
ఓకే.
కొల్లూరు అంటే ఇటు మక్తల నుంచి నింగంపల్లి దాటాలి, నింగంపల్లి నుంచి పన్నెండు కిలోమీటర్లు అక్కడ నింగంపల్లి నుంచి అక్కడ వదలాలి.
అంత దూరం ఇచ్చారేంటి? మీరుండేదేమో ఇక్కడ.
ఇక్కడ ఉన్నారు, అక్కడ ఇచ్చినారు. అక్కడ నాకు పోనీకి మళ్ళీ రానికి నడవనికి నాకు చేత కాదు. నా ప్రాబ్లం ఇట్లా ఉన్నారు. అక్కడ పోయినా ఇల్లు డబల్ బెడ్రూమ్ చూసినా అక్కడ బతుకోనికి తినడానికి ఏం లేదు, కష్టపడడానికి. ఒక నాకు చిన్న షాపు కూడా పెట్టడానికి అవసరం ఉంటే నేను పిల్లలకి బతుకుంటాను. ఏమైనా షాప్ పెట్టుకొని ఏమైనా వ్యాపారం చేసుకొని పిల్లలకి భార్యకి చూసుకుంటా.
ఓకే.
ఇక్కడ ఇల్లు కిరాయా కట్టి నాకు చేత కాదు. మూడు వంద
రోజు నువ్వు అక్కడ నిలబడి అడుక్కుంటావు కదా, అక్కడ ఎంత వస్తుంది నీకు?
మూడు వందలు ఒక్కొక్కసారి నాలుగు అవుతుంది, ఒక్కొక్కసారి రెండు వందలు అవుతుంది. దేవుడు ఎంత ఇచ్చినా అంతే.
రెండు వందలే మూడు వందలే వస్తుంది అసలం భయ్య.
మూడు వందలు మూడు వందలు యా
ఇప్పుడు ఇది ఇది ఇంత చిన్న ఇల్లు ఉంది, ఎంత దీనికి కిరాయా?
సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఐదు వందలు
ఏడు వేల ఐదు వందలు. ఇంత చిన్న ఇంటికి ఏడు వేల ఐదు వందల రూపాయలు కిరాయా. ఇప్పుడు మరి నీకు రోజుకు రెండు వందలే వస్తుంది కదా, మరి ఎట్లా?
రెండు వందలు మూడు వందలు అవుతుంది.
మరి కిరాయి ఎట్లా కడతావు? పిల్లల్ని ఎట్లా చూసుకుంటున్నావు?
రోజుకి ఏమన్నా అన్నం పెడతారు, ఏమన్నా టిఫిన్ గిఫిన్ ఇస్తారు. నా భార్య అంటే ఎక్కడ పనికి వదలలేదు, నన్నకే చూస్తున్నారు, పిల్లలకి చూస్తున్నారు. నా పరేషాని ఇట్లా ఉన్నాయని బస్తీ వాళ్ళు కొంచెము అన్నం గిన్నం పెడతారు. అంటే నాకు తప్పు అంటే ఇంత ఆడుకోవాలి అంటే నాకు ఇప్పుడు కాళ్ళు చేయి మంచిగా ఉంది నడుస్తున్నది ఏం లేదు. నాకు షుగర్ ఉన్నాయి, నడవని కూడా నాకు అయితలేదు. నాకు చేయి పట్టుకొని ఏమన్నా తీసుకుపోవాలి, మళ్ళీ తీసుకొని రావాలి. నాకు ఇంత ప్రాబ్లం ఉన్నాయి,
ఇప్పుడు నీకు సరిపోదు కదా రోజు రెండు వందలు మూడు వందలు నువ్వు.
సరిపోదు. ఎవరు నాకు గవర్నమెంట్ హెల్ప్ చేయలేదు. ఇప్పుడు నాలుగు వేలు జీతం వస్తుందంటే మళ్ళీ మూ మూడు వేలు జీతము ఐదు వందలు అలా కలిపి కిరాయా కట్టాలి. మళ్ళీ అన్నం రేషన్ వస్తున్నదంటే ఇరవై నాలుగు కిలో బియ్యం వస్తుంది.
అది అల్లనే కలిపి తినాలి, బతుకోవాలి, పిల్లలకి చదువుకునాలి అంత.
మొత్తం ఎంతమంది పిల్లలు?
ఐదు అమ్మాయి, కొడుకులు లేవు నాకు. ఒక పెద్ద అమ్మాయి పెళ్లి అయింది, ఆరు నెలలు అయింది. ఆరు నెలలు అంటే కళ్యాణం మండపం పైసలు రాసినారు, ఆ పైసలు కూడా రాలేదు నాకు.
అదేంటి ఆరు నెలలు అయినా ఇంకా రాలేదు, అడగలేదా?
ఇంకా రాలేదు. వస్తా వస్తా అన్నారు. ఆన్లైన్లో కూడా చూపించిన, ఆన్లైన్ కూడా చేసిన, అది కూడా ఇంకా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సీఎం వచ్చింది. అది ఇప్పుడు ఏమన్నారంటే మళ్ళీ నీకు కళ్యాణం పైసలు వస్తా అన్నారు, ఎప్పుడు వస్తుందేమో. ఈ ఐదు వైద్యాలు చేసినారు, ఆడోళ్ళకి బస్సు ఫ్రీ చేసిన, నాకు ఏమీ లేదు. నాకు బస్సులో పోవాలంటే నా భార్య రావాలి, లేకుంటే నా బిడ్డ రావాలి.
ఇప్పుడు మీ ఇంట్లో నలుగురు అమ్మాయిలు ఉన్నారు, చదువుకుంటున్నారా అమ్మాయిలు?
అమ్మాయిలు ఉన్నాయి, చదువుకుంటున్నాను.
ఏం చదువుతున్నారు వాళ్ళు?
ఇప్పుడు తొమ్మిది ఒక ఉన్నారు, ఎనిమిది ఒక దాంట్లో ఉన్నారు.
ఇంకా ఇద్దరు?
ఇంకా ఒక కమిటీ హాల్ అది ఉంటుంది చూడు, అంగన్వాడీ స్కూల్, దాంట్లో ఉన్నారు. ఇంకా చిన్న ఆమె అంటే మా మా సేబిఆర్ స్కూల్లో ఉన్నారు. దానికి లే ప్రైవేటు.
అంటే గవర్నమెంట్ స్కూల్లోనా ప్రైవేట్ స్కూల్లో?
సమ ఒక సంవత్సరంలో మూడు ఇన్స్టాల్మెంట్ కట్టాలి.
మూడు ఇన్స్టాల్మెంట్లో కడుతున్నావు.
అంటే
మరి ఇట్లా నీకు నువ్వేం పని చేయవు, జస్ట్ రోజుకు రెండు వందలు మూడు వందలు ఎవరో ఇస్తే తీసుకుంటావు. మరి చదివించడం ఎట్లా కష్టమవుతుంది కదా?
కష్టమవుతుంది.
ఇంకెవరన్నా సాయం చేస్తారా ఇక్కడ దగ్గరగా ఉన్నవాళ్ళు?
ఓ నెలకి వాళ్ళు యాభై రూపాయలు వంద రూపాయలు వాళ్ళ ఇష్టం ఉంటే వాళ్ళ ఇంట్లో తెచ్చి ఇస్తారు. ఇంకా ఏం లేదు.
కానీ అస్లాం భయ్యకు నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే ఐదుగురు అమ్మాయిలు ఉన్నారు. ఐదుగురు అమ్మాయిలు ఉంటే ఒక అమ్మాయికి పెళ్ళైపోయింది, మిగతా నలుగురు చదివిస్తున్నాడు. ఇంక ప్రైవేట్ స్కూల్లో చదివిస్తున్నాడు. చాలా గొప్ప విషయం. మనం చాలా సందర్భాల్లో చూస్తుంటాం ఊళ్ళలో అమ్మాయిలకి చదివేందుకు, అమ్మాయిలకి వయసు వస్తే పెళ్లి చేసి పంపించేయాలి, ఇంకా అమ్మాయిల్ని చదివిస్తే ఉపయోగం ఏంటి అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ అమ్మాయిలు అయినప్పటికీ కూడా వాళ్ళని ప్రైవేట్ స్కూల్లో వేసి తనకు వచ్చే అరకొర డబ్బులతోనే వాళ్ళని చదివిస్తున్నాడు. వేరే ఎవరన్నా దాతలు సహకారం చేస్తే, ఆ హెల్ప్ చేస్తే ఆ డబ్బులు తీసుకొని కూడా
స్కూల్కి కడుతున్నాను.
స్కూల్కి కడుతున్నారు. అసలం భయ్య, పిల్లల్ని చదివిస్తున్నావు, మూడు ఇన్స్టాల్మెంట్లు అని చెప్పావు, అంటే ఎట్లా, అంటే ఇన్స్టాల్మెంట్కి ఎంత అవుతుంది ఖర్చు?
అంటే ఒక్క నెలకి ఒక పిల్లకి ఏడు వందలు.
ఏడు వందలు.
అంటే మూడు అంటే టూ థౌజండ్ వన్ హండ్రెడ్. అంటే ముగ్గురు పిల్లలకి నెలకి సంవత్సరంకి six thousand
Three hundred
six three hundred అంతే.
సంవత్సరానికి ఒక పాపకా సిక్స్ థౌజండ్ త్రీ హండ్రెడ్
ముగ్గురికి సిక్స్ అఠారా
అంటే దగ్గర దగ్గర ఇరవై వేల రూపాయలు అవుతాయి.
ఇరవై వేల రూపాయలు ఖర్చు అవుతుంది.
ఖర్చు అవుతుంది.
మరి ఫుడ్ అంటే రోజువారీ ఖర్చులకు కావచ్చు, నెల మొత్తం ఒక నెల మొత్తం ఎంత అవుద్ది ఇంట్లో ఖర్చుల కోసం? ఇంట్లో వండుకొని తినాలి కదా పిల్లలు, నువ్వు, భార్య అందరు తినాలి కదా.
ఇంట్లో అది కూరగాయలకి మా బియ్యంకి అంటే రోజుకి రెండు వందలు ఖర్చు అవుతుంది.
రోజుకు రెండు వందలు.
రెండు వందలు చాయ్ అది ఇది అన్నీ అనుకో.
అంటే ఆరేడు వేల రూపాయలు నీకు ఇంట్లో తినడానికి అయిపోతుంది. మళ్ళీ ఏడు వేల ఐదు వందల రూపాయలు నీకు రెంటు, అంటే ఇక పదిహేను వేల రూపాయలు ఇంటి అవసరాలకు ఉంటాయి. మరి నీకు పిల్లలకి, మీ భార్యకి బట్టలు, ఇదంతా ఈ ఖర్చు అంతా ఉంటుంది కదా మరి.
ఉంటాయి ఉంటాయి. ఎందుకంటే ఎవరన్నా సాయం చేస్తారు, ఏమన్నా ఏమన్నా ఇల్లు కట్టిన అనుకో అది దావత్ల బట్టలు ఇస్తారు, ఏమన్నా ఖర్చుకి ఇస్తారు, వాళ్ళు చేస్తారు. అది జర ప్రాబ్లం ఉన్నాయి.
ఎప్పుడన్నా నీకు నిలబడ్డప్పుడు డబ్బులు రావు, అక్కడ రోడ్డు మీద నిలబడి అడుక్కుంటున్నప్పుడు ఒకరోజు రావని చెప్తావు కదా. ఇప్పుడు ఎవరన్నా డబ్బులు ఇవ్వలేదు, ఇంట్లో నీకు అవసరం ఉంది, అప్పుడు ఏం చేస్తావు?
అవసరం ఉంది. ఎవరన్నా ఇస్తారు ఇక్కడ, ఎవరన్నా ఎవరన్నా ఇప్పుడు మా మా మామ ఉన్న చూడు, ఇంటి వాళ్ళు నా మామనే, వాళ్ళు ఇస్తారు.
అడుగుతావా ఇక్కడ బస్తీలో?
ఒక నా పరేషాని ఉంది అంటే వాళ్ళు ఇస్తారు నాకు, వాళ్ళు సాయం చేస్తారు. ఇంటి పక్కలో ఉంటారు చూడు, వాళ్ళు కూడా సాయం చేస్తారు. వా వాళ్ళు సొంతం ఇల్లు ఉంది కదా, వాళ్ళు సాయం చేస్తారు. ఎందుకంటే పిల్లలు ఉన్నాయి, ఆడపిల్లలు ఉన్నాయని నాకు కన్ను లేవని ఎవరన్నా పట్టి పట్టుకుంటారు.
అసలం భయ్య, మీ భార్యను ఒకసారి పిలవండి, మాట్లాడదాం.
ఫర్జానా హలో
जी, आपका नाम क्या है?
फरजाना।
फरजाना. तेलुगु नहीं आती आपको?
तेलुगु नहीं आती।
अच्छा, आप सुबह से बुला लेके जाते हैं ना, कितने बजे बुला लेके जाते हैं?
इनको सेवन थर्टी को लेके जाती।
साढ़े सात
सेवन थर्टी को डेली।
daily eleven eleven twenty को आते,
daily seven thirty को लेके जाते हैं और इलेवन ट्वेंटी को आ जाते।
वहाँ छोड़ के आ जाते, फिर घर को वापस आ जाते,
वापस आ जाते।
हाँ, आ जाते हैं, बच्चों के स्कूल को भी जाने का रहता।
बच्चों को स्कूल को भेजाते हैं।
हाँ,
अच्छा, डेली कितना मिलते हैं? दो सौ तीन सौ होता है जो।
हाँ, डेली चार सौ तीन सौ ऐसा मिलता।
उतना
ऐसा जिम्मा जुमेरात रहता ना, सैटरडे सेकंड सैटरडे वो क्या कि उनको कम मिलते, टू हंड्रेड मिलते।
कोई भी कम मिलते, टू हंड्रेड ऐसा मिलते। हाँ
तो घर में तो देखो खर्चा बहुत है, मिलने का कम है,
हाँ।
हाँ,
कैसे करते फिर?
नहीं, मैं भी जाती हॉस्पिटल के काम पे जाती थी, तबीयत सही नहीं है बोल के नहीं जा रही।
तबीयत सही नहीं है।
यशोदा हॉस्पिटल में ढक्कन हॉस्पिटल में जा रही थी, तबीयत खराब हो गई बोल के घर में बैठ गई।
अच्छा, पहले करते थे ड्यूटी।
हाँ, टाइट करते थे।
हाँ, अब नहीं हो रहा उनसे, तबीयत सही नहीं है।
अब सही नहीं है, रग पकड़ ली बोल के नहीं जा रहे।
अब उनको मिलने का दो सौ तीन सौ में कैसा घर कैसा चलाने नहीं होता ना।
चला थोड़ा हेल्प करते हैं, कोई तो भी मदद करे घर चल जाते,
नहीं, अब बस्ती वाले हेल्प करते हमारी, वहाँ रोड पे भी हेल्प करते लोग जाने वाले, कोई तो कुछ मदद करते, हेल्प करते लोग हमारी। और बच्चों के फीसा क्या कि साल में तीन बार, एक को पाँच हज़ार, एक को पाँच, एक को चार हज़ार बनते।
वही ऐसा।
सुने।
तो खर्चा तो बहुत ज़्यादा होगा,
हाँ,
हाँ, खर्चा ज़्यादा हो गया।
वो तो बस्ती वाले से मदद करते।
बस्ती में लोग मदद करते हैं और रोड पे यहाँ बैठते ना, वहाँ रोड पे राजमोहन रोड पे भी मदद होती है हमारी।
बस उतना ही
अब सरकार को क्या पूछना चाहते हो आप?
अब क्या पूछना चाह रहे हो तो इनकी हेल्प करना चाह रहे हैं, इनकी हेल्प करना।
हेल्प करना है, दुकान लगाना चाह रहे हैं,
और बच्ची के शादी मुबारक डाले सो भी नहीं आए, कभी भी गए तो हाँ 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 बोल रहे हैं।
पैसे नहीं है,
वहाँ पे भी पाँच हज़ार रुपये ले लिए हमारे घर से जल्दी बोल के ले लिए होगा।
पाँच हज़ार ले लिए, वो पैसे अभी आए नहीं शादी के।
मैं जल्दी अर्जेंट करके देता हूँ अम्मा, तुम दे दो पाँच हज़ार बोले तो मैं इनके बातों में आके पाँच हज़ार रुपये दे देती।
दे डाले होगा, अभी तलक नहीं आए हमारे, फिर आते जा रहे।
छः महीने हो गए।
और वहाँ एवर रेड्डी सर कने भी जाके रिक्वेस्ट करके फॉर्म फिलअप करके आए हम।
सीएम सीएम रेवंत रेड्डी के।
अच्छा, फिलअप करके आए फॉर्म,
हाँ,
हाँ, फॉर्म
क्या बोले उन्होंने ऑफिसर?
होता बोले,
हाफिज़ वाले ओके आपके फ़ोन में शाम तक मैसेज आता बोले, नहीं आया हमारे हमारे कने मैसेज नहीं आया।
अभी तक नहीं आया,
तो बहुत जने उनके घर कने धरना लगा रहे थे, तो पूछो बोले तो हम ना नहीं बोले, वहाँ पे खाली फॉर्म फिलअप करके घर को आ गए।
दे दिए।
ఓకే అస్లాం భాయ్, మీరు ఏదో సమస్య చెప్పారు, డబుల్ బెడ్రూమ్ ఉంది ఒకటి దూరం వచ్చింది, ఇక్కడ మాకు సీతాఫల్ మండిలో ఉంటే బెటర్గా ఉంటుంది, నాకు కళ్ళు కనిపిస్తుంది కాబట్టి నాకు దగ్గర ఉంటే బాగుంటుందని చెప్తున్నారు.
దగ్గర
సో డెఫినెట్గా నేను కూడా నీకు మాట ఇస్తున్నాను, అధికారులతో నేను కూడా మాట్లాడతాను మీడియా తరఫున. నీకు డబుల్ బెడ్రూమ్ ఆల్రెడీ వచ్చింది, కానీ దగ్గర ఇప్పించే బాధ్యత నేను కూడా తీసుకుంటాను. దాంతోపాటు అస్లాం భయ్య, నీకు కిరాణా షాప్ కూడా మీరు అడుగుతున్నారు కాబట్టి ఇక్కడ ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికారులు కావచ్చు, అవసరమైతే మంత్రుల దగ్గరికి వెళ్ళి మీ సమస్య చెప్పి ఒక చిన్న షాప్ పెట్టించే ఏర్పాటు కూడా మేము డెఫినెట్గా తీసుకుంటాం.
ఒక చిన్న షాప్ కావాలి.
ఓకేనా?
ఓకే, అది చేస్తే మంచిది. నా భార్యకి నా పిల్లలకి వాళ్ళు చేసిందనుకో అది మంచిది.
ఓకే, మళ్ళీ ఒకసారి నేను వాళ్ళతో మాట్లాడిన తర్వాత మళ్ళీ ఒకసారి నేను కలుస్తాను అస్లాం భాయ్, మీ ఇంటికి నేను మళ్ళీ వస్తాను, సరేనా?
ఓకే, ఇప్పుడు నాకు నా అడ్రస్ తీసుకొని అక్కడ సార్కి చెప్పేస్తే కదా.
చెప్తాను, నేను తీసుకుంటాను. నీ ఆధార్ కార్డు జిరాక్స్ ఏదైనా ఉంటే నాకు ఇవ్వు,
ఆధార్ కార్డ్ జిరాక్స్ ఉన్నాయి, దేవుడి ఆధార్ కార్డ్.
అది తీసుకుని తీసుకుంటాను. తీసుకుని నేను వాళ్ళతో మాట్లాడి మళ్ళీ వాళ్ళు ఏమన్నారో కూడా నీకు ఫోన్లో చెప్తాను, నీ నెంబర్ కూడా తీసుకుంటాను.
అదే అదే నువ్వు నంబర్ ఇచ్చినా కదా, ఎయిట్ వన్ సెవెన్ అది.
ఆ నెంబర్తో నేను కాంటాక్ట్ అవుతాను. వాళ్ళు ఎలాంటి సమాచారం ఇచ్చినా మళ్ళీ నేను నీకు చెప్తాను. మళ్ళీ ఒకసారి మీ ఇంటికి వచ్చి కలుస్తాను, సరేనా?
Okay, thank you.
Thank you Aslam Bhai. Aslam భాయ్ని వారి కుటుంబాన్ని చూడగానే నా మనసు కలిచివేసింది. ఈ కుటుంబానికి ఎలాగైనా న్యాయం జరగాలి, జరిగేలా ఏదో ఒకటి చేయాలి అనిపించింది. ఏం చేస్తే అస్లాం భాయ్ కుటుంబానికి ఆనందం కలుగుతుందో, ప్రభుత్వం నుండి ఎలాంటి సాయం కావాలని వారు కోరుకుంటున్నారో, దాంతోపాటు ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులు కూడా సంతోషించే పని Manamtv చేయడానికి సిద్ధమైంది. అస్లాం భాయ్కి సాయం చేసే టైం వచ్చింది. ఎవరిని అప్రోచ్ అయితే అస్లాం భాయ్కి న్యాయం జరుగుతుంది? ఓకే, ఎస్, ఈ పర్సన్కి కాల్ చేస్తే అస్లాం భాయ్కి ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది.
హలో.